నమస్తే, welcome to E6TV news. వివరాలు చూద్దాం. నిజామాబాద్ నగరంలో బుధవారం ఆర్టీసీ బస్సులో చోటు చేసుకున్న రెండు ముఖ్యమైన సమస్యలపై, ఒకవైపు బస్సు కండక్టర్ వద్దే నగదును దొంగిలించబడ్డం దారుణమైతే, మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో వరుస ఆర్టీసీ ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో సామర్థ్యానికి మించి ఏకంగా 110 మంది ప్రయాణికులను ఎక్కించుకోవటం ఎంతవరకు సురక్షితం? ఈ ప్రమాదకరమైన ప్రయాణానికి ఎవరు బాధ్యత వహిస్తారు? నిజామాబాద్ నుండి బైన్సా వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో బుధవారం రోజున సంచలనం సృష్టించిన దొంగతనం ఉదాంతం ఇది. డ్యూటీలో ఉన్న కండక్టర్ వద్ద నుంచి ఏకంగా 11,000 రూపాయల నగదు చోరీకి గురైంది. కండక్టర్ ప్రయాణికుల నుంచి వసూలు చేసిన టికెట్ డబ్బును భద్రంగా ఉంచిన రద్దీని ఆసరాగా చేసుకుని దొంగలు తమ చేతి వాటాన్ని ప్రదర్శించారు. ఈ దొంగతనం బస్సులో ప్రయాణ భద్రతపై అనేకమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. ప్రయాణికుల సామాన్లకే కాదు, ఆర్టీసీ సిబ్బందికి కూడా రక్షణ లేకుండా పోయిందా? దొంగతనం ఒక సమస్య అయితే అంతకంటే పెద్ద సమస్య ఈ బస్సులో ప్రయాణికుల సంఖ్య. సామర్థ్యం 50 సీట్లు ఉన్న ఈ బస్సులో ఏకంగా 110 మందికి పైగా ప్రయాణికులను ఎక్కించుకున్నారు. ఇది రికార్డులకు కూడా అందనంత ఓవర్లోడ్. రాష్ట్రంలో ఇటీవలే వరుస ఆర్టీసీ బస్సు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో డబుల్ లోడింగ్ తో వెళ్లటం ఎంతవరకు సురక్షితం? హఠాత్తుగా బ్రేక్ వేసినా, చిన్న ప్రమాదం జరిగినా నిలబడి ప్రయాణిస్తున్న వారి పరిస్థితి ఏంటి? సీట్లు లేక కిక్కిరిసి ఉన్న ప్రయాణికులకు ప్రమాదం జరిగితే పూర్తి బాధ్యత ఎవరిది? అయితే అధికారిక సమాచారం ప్రకారం 2025లో తెలంగాణలో వాహనాలపై నియంత్రణ పెంచడం, అతి ఓవర్లోడింగ్ కేసులపై చర్యలు తీవ్రం చేశారు అనే రిపోర్ట్లు కూడా ఉన్నాయి. ఒక 50 సీట్ల బస్సులో సామర్థ్యాన్ని మించి 110 మందిని ఎక్కించడం నిరూపణ అయితే ప్రతి అదనపు ప్రయాణికుడికి 10 నుండి 25 వేలు, రిపీట్, ప్రతి ప్రయాణికుడికి 10 నుండి 25 రూపాయల వరకు ఫైన్ కాంపౌండింగ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇటీవలే ప్రభుత్వమే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అనుమతించడం వల్ల ప్రయాణికులు పెరగటంతో ఉద్యోగులు నియంత్రించలేకపోతున్నామని కూడా అంటున్నారు. నిజామాబాద్ రూట్లలో ముఖ్యంగా రద్దీ సమయాల్లో ప్రయాణికుల భద్రతను పర్యవేక్షించాల్సిన ఆర్టీసీ అధికారులు మరియు ట్రాఫిక్ పోలీసులు ఈ ఓవర్లోడింగ్ ను ఎందుకని పట్టించుకోవటం లేదు? కండక్టర్లు తమ డ్యూటీ కోసం తప్పనిసరిగా ప్రయాణికులను ఎక్కించుకోవాల్సి వస్తోందా? అధికారులు దీనిపై ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
178 Bhainsa depot, Bhainsa to Nizamabad మూడు ట్రిప్లు, లాస్ట్ ట్రిప్లో నిజామాబాద్ బస్ స్టాండ్లో 120 మంది ఎక్కారు. బోధన్ బస్ స్టాండ్ దాటుకు టికెట్లు ఇష్యూ చేయంగా అనుకోకుండా డబ్బులు తీసుకుంటే దాదాపు అంచనాకు 10,000 రూపాయలు మొత్తం ఎవరు ప్రయాణికులు తీసుకున్నారో తెలుస్తలేదు. సిస్టర్ పోలీస్ దగ్గర కంప్లైంట్ చేసినాము, సారంగపూర్ దగ్గర వాళ్ళు చెక్ చేస్తున్నారు సార్.
ఎంతమైనా డబ్బులు?
10,000 రూపాయలు దాదాపు, 10,000 రూపాయలు దాదాపు లేపేసాము సార్. 10,000.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ డబ్బులు. టికెట్ పైసలు చూసుకుంటే ఏం లేవు సార్. మొత్తం డబ్బులు తీస్తే మొత్తం అన్ని 50 రూపాయలు నోటు, 100 రూపాయలు కనిపిస్తున్నాయి. నమస్కారం, నేను శ్రీనివాస్ conductor, 815178, Bhainsa depot. Bhainsa to Nizamabad మూడు ట్రిప్లో లాస్ట్ ట్రిప్లో నిజామాబాద్ బస్ స్టాండ్లో 120 మంది ఎక్కారు. బోధన్ బస్ స్టాండ్ దాటుకు టికెట్లు ఇష్యూ చేయంగా అనుకోకుండా డబ్బులు చూసుకుంటే దాదాపు అంచనాకు 10,000 రూపాయలు మొత్తం ఎవరు ప్రయాణికులు తీసుకున్నారో తెలుస్తలేదు. 6 టౌన్ పోలీస్ దగ్గర కంప్లైంట్ చేసినారు. సారంగపూర్ దగ్గర వాళ్ళు చెక్ చేస్తున్నారు సార్.
ఎంతమైనా డబ్బులు?
10,000 రూపాయలు దాదాపు, 10,000 రూపాయలు దాదాపు లేపేసి మొత్తం.